మీరు ఈ భూమి మీదకి వచ్చిండ్రు, ఎవరెవరితోనే చేతులు జాపి తాయితలు కట్టుకొని పోతున్నారు, అంతరాలు మంత్రాలు పొందుతున్నారు కూడా ఈపుల రాసుకొని పోతారు. ఆడ లెక్కలు చూపాలే, ఆడ అన్నిటికీ లెక్కలు చూపాలే. ఇది మర్చిపోయినరు మీరందరూ. ఆత్మధర్మ సిద్ధాంతం మొత్తం నాకు తెలుసు, మీకు తెలియదు. కాలధర్మ సిద్ధాంతం మొత్తం నాకు తెలుసు, మీకు తెలియదు. నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు, మీ ఇష్టం. కానీ ఒకటి సత్యం, పెద్ద మనిషి అడిగాని చెప్తున్నా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని తిప్పలు వచ్చినా సీతాదేవి కన్నా మించిన కష్టం మనకు రాదు, హరిశ్చంద్రుడి కన్నా మించిన కష్టం మనకు రావు, పంచపాండవులు చేసిన వనవాసం కన్నా పెద్ద బాధలు మనకు రావు. ఓళ్ళు మారిండ్ర ధర్మము, ఓళ్ళు పోయినరా ఎడకన్నా మంత్రాలు తంత్రాలు చూపెట్టుకునికే, ఓళ్ళు పోయినరా ఎడకన్నా తాయితలు కట్టుకునికే, మీరేం చేస్తున్నారు? దీనివల్ల ఏమవుతుందో తెలుసా?